పెద్ద ఎత్తున మరి ఎండలో తరలి వచ్చినటువంటి మా తమ్ముళ్లకు అక్కలకు పొద్దున తొమ్మిదిన్నర నుంచి ఇక్కడ కూర్చున్నటువంటి అక్కలకు అందరికి పేరు పేరున నమస్కారాలు మన అభిమాన నాయకుడు యొక్క రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తూ మరి అక్కలందరినీ కూడా కోటీశ్వరులను చేయాలి యువతకు అందరికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి రైతన్నలను మరి ఆదుకోవాలి రైతన్నలను రాజులను చేయాలన్నటువంటి లక్ష్యంతో ఇందిరమ్మ పరిపాలన సాగిస్తున్నటువంటి మన అభిమాన నాయకుడు గౌరవనీయులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి పెద్దలు గౌరవనీయులు మన మంత్రి గారు దుద్దిల శ్రీధర్ బాబు గారికి మరి అదే విధంగా ఏ వేదిక మీద ఉన్నటువంటి ఎమ్మెల్యే గారికి సుగుణ గారికి వేదిక మీద ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యేలకు ఇతర సీనియర్ నాయకులకు పత్రికా మీడియా సోదరులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను ముఖ్యంగా పది సంవత్సరాలుగా పార్టీ టిఆర్ఎస్ పార్టీ ప్రజలకు దూరమై ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పరిపాలించలేదు కాబట్టి మీరు పక్కకు పెట్టడం జరిగింది ఇప్పుడు మోడీ బీజేపీ బిజెపి కూడా గత పది సంవత్సరాలుగా ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తుంది అయ్యా నువ్వు ఏం చేసినవో అంటే ఆయన ఏం చేసింది చెప్పలేక చెప్పుకోవడానికి ఏం లేక కాంగ్రెస్ పార్టీ మీద రకరకాల కుట్రలు చేసి కాంగ్రెస్ ప్రభుత్వాలను కూల్చే కుట్రలు చేసి అదే విధంగా కాంగ్రెస్ లో ఉంటే అవినీతి పరులంట కాంగ్రెస్ నుంచి పక్కకు పోతే మరి వాషింగ్ పౌడర్ నిర్మ అంట పక్కన మహారాష్ట్రలో అశోక్ చవాన్ అనేటువంటి సీఎం ఉంటే కాంగ్రెస్ పార్టీలో ఆయన మీద కేసు పెట్టారు వాళ్ళ పార్టీలో పోగానే ఆయనకు రాజ్యసభ ఇచ్చి ఢిల్లీకి పంపిరు మరి ఇవాళ ఏమంటున్నాడు కాంగ్రెస్ వస్తేనేట పేదోళ్ళ దగ్గర పుస్తకాలు గుంజుకోనేట ఇంకొక ముస్లిం కమ్యూనిటీకి ఇస్తారంటారు అరే ఏమైనా బుద్ధి ఉందా మోడీ గారు నీకు ఒక రాజ్యాంగ నువ్వు పదేళ్ళు ఈ రాష్ట్రానికి ఈ దేశానికి ఈ ప్రజలకు ఏం చేసినవో చెప్పు మేము ఇవాళ చెప్తాం మరి నువ్వు హిందువులకు నువ్వు హిందువుల పార్టీ అని అంటున్నావు కదా హిందువులకు గుడిలో దేవుని మొక్కితే కనీసం అగర్బత్తి మీదనైనా నువ్వు జీఎస్టీ అయ్యకుండా ఫ్రీగా అగర్బత్తి ఇస్తాను అని నేను అడుగుతా ఉన్నా మరి ఏమైనా ప్రత్యేకంగా ప్రత్యేకంగా నువ్వు నువ్వు అంటున్నావు కదా హిందూ ముస్లిం అని హిందువుల మీద ట్యాక్స్ లేయకుండా పదేళ్ళు రూపాయి వసూలు చేయకుండా ఏమన్నా అంటున్నా కానీ కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరి కష్టాలను పేదోళ్లకు దగ్గరగా పరిపాలించి ఈ డెబ్బై సంవత్సరాల కాలంలో మరి ఆహార భద్రత చట్టం తీసుకొచ్చి ఎనభై ఒక్క కోట్ల మందికి రేషన్ కార్డులు ఇచ్చింది పని లేనటువంటి వాళ్లకు ఈ కులము ఆ కులం అని కాకుండా ఉపాధి హామీ చట్టం తెచ్చింది ప్రతి పిల్లలాడు చదువుకునే విధంగా ప్రతి అమ్మాయి చదువుకునే విధంగా విద్యా హక్కు చట్టం తెచ్చింది నువ్వేం తెచ్చినవయ్యా జీఎస్టీ తెచ్చిండు జిఎస్టి తెచ్చి ఈ తొమ్మిది పది సంవత్సరాల కాలంలో దేశవ్యాప్తంగా పేదల నుంచి యాభై నాలుగు లక్షల కోట్ల రూపాయలు పన్నుల రూపంలో వసూలు చేసిరు కానీ కాంగ్రెస్ మహిళలకు లోన్లు ఇచ్చింది మహిళలకు ఐదు వందలకే ఆనాడు కాంగ్రెస్ ఉన్నప్పుడు ఇళ్ళల్లో మరి గ్యాస్ సిలిండర్ ఇచ్చి అక్కల కష్టాలు తీర్చింది మరి అదేవిధంగా చేసింది ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది బడులిచ్చింది గుడు ఇచ్చింది మడి ఇచ్చింది ఇవాళ వ్యవసాయ రంగాన్ని అద్భుతంగా ఇవాళ కడెం ప్రాజెక్టు కావచ్చు ఆదిలాబాద్ లో మరి శ్రీరామ్ సాగర్ నిజామాబాద్ లో కావచ్చు ఇవన్నీ తెచ్చినాం మీరేం తెచ్చిరా ఒక్కటన్నా ఇవాళ ఏమన్నంటే అయోధ్య పేరుతో ఊరూర్లో వసూలు చేసుకున్నారు తీసుకోపోయి అక్కడ కట్టిరు సంతోషం కానీ మాకేమిచ్చిర్రు ఊళ్ళల్లో ఏమి ఇచ్చిర్రు ఇల్లు ఇచ్చిరా తమ్ముళ్ళు ఉద్యోగం ఇచ్చిరా రుణమాఫీ చేసిరా మరి పంత రెండు వేల పంతొమ్మిదిలో రైతన్నులకు అందరికీ రెండు వేల రూపాయలు చొప్పున పెన్షన్ ఇస్తా అన్నారు ఇచ్చిరా రెండు వేల ఉద్యోగాలు ఇస్తాం సంవత్సరానికి అని ఇరవై రెండు రెండు కోట్ల ఉద్యోగాలు అని చెప్పి ఆ లెక్కన పది కో ఇరవై కోట్ల ఉద్యోగాలు రావాలి మనకు వచ్చినాయా మా అక్కలు మరి జన్ దన్ ఖాతాలో తెరవండి అని చెప్పిండు మోడీ కనీసం పదిహేను లక్షలు వేస్తా అన్నాడు వేసిండా ఏమి వేయలే ఏమన్నంటే కొట్లాటలు పెడుతున్నాడు చేసింది ఏమి లేదు చెప్పుకోవడానికి కాబట్టి దయచేసి ఇవాళ భారత రాజ్యాంగాన్ని తీసుకొచ్చింది కాంగ్రెస్ ఇవాళ మోడీ ప్రధానమంత్రి ఒక ఛాయ నేను ప్రధానమంత్రి అయినా అని చెప్పుకుంటున్నాడు అలాంటి స్వేచ్ఛనిచ్చినటువంటి భారత రాజ్యాంగాన్ని తీసుకొచ్చింది కాంగ్రెస్ ఇవాళ ఆ రాజ్యాంగాన్ని ప్రమాదంలో పెట్టి భారతీయుల యొక్క ఆత్మ గౌరవాన్ని దెబ్బతీస్తూ ఎస్సీ ఎస్టీ బీసీ మహిళ మైనార్టీ మనిషి అనుకునేటువంటి ప్రతి ఒక్కరికి ఇవాళ భారత రాజ్యాంగంలో హక్కులు రాయబడ్డాయి ఆ హక్కులను అన్నింటినీ కాలరాయడం కోసం ఇవాళ భారత రాజ్యాంగాన్ని పక్కన పెడుతున్నారు కాబట్టి మా అక్కల ఆలోచించండి మన గవర్నమెంట్ వచ్చిన నాటి నుండి మరి ఇస్తానన్న ఫ్రీ బస్ ఇవ్వడం జరిగింది రెండు వందల యూనిట్ల కరెంట్ ఇవ్వడం జరిగింది ఐదు వందలకే సిలిండర్ ఇవ్వడం జరిగింది ఐదు లక్షలతోటి ఇళ్ళ యొక్క బడ్జెట్ కూడా రిలీజ్ చేయడం జరిగింది ప్రతి ఒక్కటి గ్యారంటీల గ్యారంటీ రేవంత్ రెడ్డి గారు గ్యారంటీల గ్యారంటీ ఇందిరమ్మ పాలన కాబట్టి మాట ఏదైతే ఇస్తామో అది తప్పకుండా నిలబెట్టుకుంటాం ఈ పది సంవత్సరాలు ఆదిలాబాద్ జిల్లాకు ఏం చేసిరు ఇవాళ ఈ జిల్లాలో ఐటీడియాలు వచ్చినా ఉద్యోగాలు వచ్చినా మరి అదే విధంగా అనేక రకాల ఫండ్స్ వచ్చిన కాంగ్రెస్ తోటి వచ్చింది తప్ప ఈ బీజేపీ బీఆర్ఎస్ ఏం వేయలేదు ఇంకా ఐదేళ్ళు మన ప్రభుత్వం మీద ఉంటుంది కాబట్టి మీ అందరి ఆకాంక్షలకు అనుగుణంగా మీ అవసరాలకు అనుగుణంగా మీ పిల్లలకు మూడు నెలలలో ముప్పై నాలుగు వేల ఉద్యోగాలు ఇచ్చిన ఘనత మరి సీఎం రేవంత్ రెడ్డి గారిది నాలుగు వేల అంగన్వాడీలను కూడా అప్గ్రేడ్ చేయడం జరిగింది దానితోటి ముప్పై నాలుగు వేల మందికి ఇచ్చినాం మరి కా బీజేపీ ఏమి ఇచ్చింది ఇవాళ ఏమని అంటే దేవుడు దేవుడు అంటారు దేవుడు ఇవాళ గుడిలో ఉండాలి భక్తి గుండెల్లో ఉండాలి కానీ దేవుని తీసుకొచ్చి రోడ్ల మీద జెండాలకు కట్టి దేవుని ఎజెండా పెట్టి మరి ఓట్లు అడగడం ఇది ఎంతవరకు సంస్కారం అని నేను అడుగుతున్నాను మా అందరికీ భక్తి ఉంది ఇక్కడ వాళ్ళందరికీ భక్తి ఉంటుంది దేవుడు గుడిలో ఉంటాడు భక్తి గుండెల్లో ఉండాలి కాబట్టి ఇవాళ మీరు ఏమి ఇచ్చిరు కనీసం గుడిలో కూడా కట్టేయలేదు మీరు కానీ ఎంతసేపు కాంగ్రెస్ ను విమర్శించడమే పనిగా పెట్టుకున్నారు ఇవాళ సుగుణ ఒక ప్రశ్నించే గొంతుక ప్రజల మనిషి ముప్పై సంవత్సరాలుగా ప్రజల కష్టాలలో ప్రజల ఇబ్బందులలో తను తన కుటుంబం నిలబడ్డది కాబట్టి ఈ యొక్క సుగుణ గారిని పేదింటి బిడ్డ ఉద్యోగం వదిలిపెట్టుకొని మనల్ని నమ్ముకొని వచ్చింది తప్పకుండా ఈ జిల్లాకు నేను ఇన్ఛార్జ్ మినిస్టర్ గా ఉన్నా సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఆయన ఎన్నికల కంటే ముందు ఏదైతే వాగ్దానాలు చేసిండో ఆ వాగ్దానం మేరకు సీఎం అయిన తర్వాత కూడా మొదటి పర్యటన ఆదిలాబాద్ జిల్లాలోనే చేయడం జరిగింది కాబట్టి ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరి యొక్క అవసరాలు సమస్యలు వారికి సంపూర్ణమైనటువంటి అవగాహన ఉంది కాబట్టి మీ అందరి మనందరి అభిమాన సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క పార్లమెంటు ఈ జిల్లా అభివృద్ధి చెందుతుంది చెందే విధంగా నేను ఇక్కడ బాధ్యత తీసుకుంటా అక్కడ సీఎం గారు ఉన్నారు ఇక్కడ ఆత్రం సుగుణ గారి చేతి గుర్తుకు ఓటేసి గెలిపియాలని పేరు పేరున మా అక్కల్ని మా తమ్ముళ్ళని మా అన్నల్ని అందరినీ కోరుకుంటా ఉన్నాం ఇవాళ రాజీవ్ గాంధీ గారి కుటుంబం ఇందిరమ్మ కుటుంబం రాజీవ్ గాంధీ గారు చనిపోయి మరి ముప్పై నాలుగు సంవత్సరాలు అయింది ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రధానమంత్రి పదవులలో వాళ్ళు లేరు కానీ దేశం కోసం కష్టపడుతున్నారు రాష్ట్ర ప్రజల హక్కుల కోసం కష్టపడుతున్నారు కాబట్టి ఒక్క అవకాశం ఒక్క అవకాశం ప్రజాస్వామిక పోరాట యోధుడు రాజ్యాంగాన్ని కాపాడే లక్ష్యంతో పోరాడుతున్నటువంటి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేద్దాం పేదల పరిపాలన దేశమంతా నిర్మించుకుందామని తెలియజేస్తూ ఇక్కడికి మీ వచ్చినటువంటి మీ అక్క అక్కలకు అన్నలకు అందరికి మరొకసారి నమస్కారాలు తెలియజేస్తూ చేతి గుర్తుకే చేతి గుర్తుకే ట్రెబ్యూనల్ అందరు చేతి గుర్తుకే చేతి గుర్తుకే